నా పేరు శ్రీనండి. చిక్కాల గ్రామం అండి, చాగల్లు మండలం, ఈస్ట్ గోదావరి డిస్టిక్ అండి. మాది జీడిమామిడి తోట అండి. ఇది వచ్చి ఎకరాకు వచ్చి 40-50 చెట్లు పడతాయండి. ఈ 40-50 చెట్లలోనూ ఈ కాపు వచ్చి హైబ్రిడ్ అయితే ఒక రకం వస్తుందండి, నాటు మొక్కలు అయితే ఒక రకం వస్తుందండి ఎకరాకి. ఇవి హైబ్రిడ్ మొక్కలు అయితే 60 పడతాయండి. ఇవి నాటు మొక్కలు కాబట్టి ఇక అంచనా ఏమి ఉండదు దానికి. ఇంక ఎక్కడుంటే అక్కడ ఖాళీ ఉంటే అక్కడ వేసేస్తాం. ఇది ఎకరాకు వచ్చి దిగుబడి వచ్చి నాటు అయితే ఒక 6 బస్తాల దాకా అవుతుందండి, 6-7 అవుతుంది. 6, 7, 8 దాకా కూడా అవ్వకే అవకాశాలు ఉన్నాయండి. అదే హైబ్రిడ్ అయితే 10 బస్తాల దాకా అవుతుందండి. ఇక దానికి పెట్టుబడులు గట్రా తీస్తే ఒక 30,000 40,000 అంటూ మిగులుతుందండి అది సొంత రైతుకైతే. దాని దిగుబడి వచ్చి మనం మందులు కింద ఆగస్టు నుంచి మందులు వేయటం మొదలెడతామండి. ఇది నెక్స్ట్ వచ్చి ఈ పై మందులు కొట్టవలసి వస్తుందండి. అది పై మందులు 3 టైమ్స్ 4 టైమ్స్ 5 టైమ్స్ కూడా కొడతామండి. అది లేకపోతే కొందరైతే 2 టైమ్స్ కొడతారు, కింద మందు 2 సార్లు వేస్తారండి, పైన మందులు 3 సార్లు కొడతారు. దాన్ని బట్టి తళ్ళు కూడా ఓ 2-3 సార్లు పెట్టవలసి వస్తుంది.
సో 8 బ్యాగులు చెప్పారు కదండి. 8 బ్యాగులు అంటే ఒక బ్యాగ్ ఎన్ని కేజీలు వస్తుందండి?
80 కేజీలు అండి, 80 కేజీలు అండి.
ఓకే.
అది 80 కేజీలు వచ్చి ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్ వచ్చి 10,800 నడుస్తుంది సార్. దిగుబడి అయితే లేదు, కానీ ఈ సంవత్సరం 2 ఇయర్స్ నుంచి లేదండి పెద్ద దిగుబడి. మార్కెట్ రేట్ అయితే ఈ సంవత్సరం పెరిగింది. పోయిన సంవత్సరం అయితే 7,000 6,000 8,000కి కొన్నారు. అప్పుడైతే రైతులు చాలా లాసిపోయారండి. కాకపోతే ఈ సంవత్సరం వచ్చి దిగుబడి లేదు, కాకపోతే రేటు ఉందండి. పెట్టుబడులు కూడా ఈ సంవత్సరం అయితే పెట్టుబడులు వస్తాయండి. కొంతమందికి అయితే అవి కూడా రావండి. ఇక అదండి ప్రాబ్లం బాగా. ఈ జీడిమామిడి తోటల్లో ఇప్పుడన్నా కొంచెం ఇబ్బంది పడుతున్నామండి. పెట్టుబడులు ఎక్కువ అవుతున్నాయి, రాబడి తక్కువైపోతుంది సార్. అది పెట్టుబడులు పెడుతున్నాం కానీ పెద్ద దిగుబడి ఏమి రావట్లేదు. ఎంత పెట్టుబడి పెట్టినా గాలి వల్ల, గాలి వాతావరణం సరిగా లేక కొంచెం ఇబ్బంది అవుతుందండి. అది ఏం చేయాలో మా రైతులైతే ఏం అర్థం అవ్వట్లేదు మాకు. కొంటున్నాం, చేస్తున్నాం, లక్షల మీద ఎకరం వచ్చి 40,000 కొంటున్నామండి. కొనేవాళ్ళు ఉన్నారు. 40 పెట్టుబడితో ఒక 50,000 అవుతుంది. ఆ 50,000 పెట్టుబడి ఇవన్నీ తీస్తే 1,00,000 రూపాయలు కూడా తీకోకుండా అవి ఇవి కలిపి 1,00,000 రూపాయలు వచ్చే అవకాశాలు కూడా కనబడట్లేదండి మాకు.
హ్మ్.
ఇలా రొలుస్తామండి వీటిని.
హ్మ్.
ఈ 80 కేజీలు 10,000 అండి.
హుహు.
ఇవన్నీ సాగుగారు వేస్తాం.
హ్మ్.
ఇలా ఒలుస్తాం. ఈ దుక్కులు పోసి ఇలా ఒలుస్తాం.
హుహు.
ఈ 80 కేజీలు 10,000 అండి రేటు.